హలో అండి, Meena Fashions. ఈరోజు నేను లెహంగా బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసిన చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. Front V shape, front back V shape తీసుకున్నాను. ఇది బ్యాక్, బ్యాక్లో వి షేపే తీసుకున్నా, బ్యాక్ ఓపెన్ తీసుకున్నాను. ఇవి త్రీ ఫోర్త్ హ్యాండ్. హ్యాండ్కి వచ్చేసి ఇది సెవెన్ ఇంచెస్ నేను లోపల లైనింగ్ వేసాను. ట్రాన్స్పరెంట్ వద్దన్నారు కాబట్టి ఇలా తీసుకున్నాను. ఇది వచ్చేసి డోరీస్, డోరీస్ ఇలా డిజైన్ చేశాను, సింపుల్గా ఉంది అది. ఇది ఇంకొక బ్లౌజు, లెహంగా బ్లౌజు. ఇది డిజైన్ చూడండి, ఈ డిజైన్ ఫ్రంట్ బ్యాక్, బ్యాక్ కూడా ఇంతే, బ్యాక్ కూడా ఇలాగే వచ్చింది. ఇది బ్యాక్ యూ షేప్ తీసుకున్నాను, ఫ్రంట్ యూ షేప్ తీసుకున్నాను. డోరీ వచ్చేసి ఇలా మోడల్ చేసి, ఇది ఇవి మామూలుగా మన కొత్త ట్రెండ్ లాగా ఇలా నేను డిజైన్ చేశాను. ఇది వచ్చేసి ఫుల్ హ్యాండ్, ఫుల్ హ్యాండ్ ఇలా తీసుకొని ఈ ట్రాన్స్పరెంట్ ఉన్నాయి, ఇవి ఫుల్ హ్యాండ్లో కూడా లైనింగ్ వేయాలి అని అంటే ఇక్కడ నేను సెవెన్ ఇంచెస్ లైనింగ్ తీసుకున్నాను. ఇదొకటి. ఇది లెహంగా అండి, డిజైన్ వచ్చి ఇలా వచ్చింది. ఇదే డిజైన్ బ్లౌజ్ కూడా అలాగే ఇచ్చాడు. ఓకే, పాట్ నెక్ పెట్టాను, ఇలా ఇలా పాట్ నెక్ తీసుకున్నాను. ఇది వన్ బ్లౌజ్. ఇది ఫ్రంట్, ఫ్రంట్ తీసుకుని వన్ సైడ్ ఫ్రంట్ ఏమో వన్ సైడ్ బార్డర్ ఇలా తీసుకున్నాను. డోరీ వచ్చేసి ఇలా తీసుకున్నా. హ్యాండ్ ఎల్బో వరకు ఫుల్ హ్యాండ్ పెట్టాను ఇలా. ఇది పట్టు శారీ కాబట్టి వేరే డిజైన్ ఏం చేయలేదు, దీంట్లోనే పెట్టమన్నారు. బార్డర్లో ఈ బార్డర్ నేనంతా కట్ చేసి బార్డర్ని ఇలా డిజైన్ చేశాను అనమాట. ఓకే, కింద కూడా తీసుకున్నాను చూడండి. మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, కామెంట్ చేసి, లైక్ చేయండి. ఓకే ఓకే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు కూడా ఎవరికైనా ఆర్డర్స్ స్టిచ్చింగ్ చేయించుకోవాలి అని అంటే నేను డిస్క్రిప్షన్లో నేను నెంబర్ పెడతాను,
నాకు కాల్ చేసి వాట్సాప్లో హాయ్ అని రిప్లై ఇస్తాను.
పెట్టండి, నేను స్టిచ్చింగ్ చేసి మీకు ఇస్తాను తప్పకుండా నేను. ఓకే, ఇంత ఓకే, thank you.